జీవన ఝరి. నడవడం నాకిష్టం, ఉదయము సాయంత్రము, నిద్దట్లోనూ మెలకువలోనూ ముందుకు సాగడమే ఎరిగిన విద్య. నడవడానికి నేను మార్గాన్ని ఎంచుకున్నాను. అది నన్ను నేరుగా నడిపించింది. ఒక్కోసారి వంపు తిరిగింది, పైకెళ్ళింది, కిందికి జారింది. ఒక్కోసారి కరెంటు స్తంభంలా నిలబడి దారి చూపింది. కటిక చీకటై కాటగల్పింది, కటిక చీకటై కాటగల్పింది. ఒక్కోసారి చెట్టులా నీడనిచ్చింది, అడివై భయపెట్టింది. ఒక్కోసారి ఏరులా దాహం తీర్చింది, హుప్పెనై ముంచేసింది. మబ్బులా మురిపించింది, తుఫానై జలిపించింది, హరివిల్లై మెరిపించింది, పిడుగై దడ పుట్టించింది. మార్గమే ఇంకోసారి కన్నీటి సంద్రమైంది, చివరి అంచుదాకా తోసింది. మార్గం ఎన్నిసార్లు ఎట్లా మారినా పొర్లినా నడక నిలవలేదు, నిలపలేదు. మార్గం ఎన్నిసార్లు ఎట్లా మర్లినా పొర్లినా నడక నిలవలేదు, నిలపలేదు. అసలు నడక మొదలైంది నా మౌనాన్ని బద్దలు కొట్టిన మాట నుంచి, నాలోని న్యూనతను తుడిచేసిన అక్షరం నుంచి. ఎప్పుడైనా నడక నిలిచినట్టనిపిస్తే, మార్గం తప్పినట్టనిపిస్తే మళ్ళీ నడక మాట నుంచి అక్షరం నుంచి మొదలెడతాను. నడక నాకిష్టమే కాదు, నడక నాకిష్టమే కాదు, అది నా జీవన ఝరి, అది నా జీవన ఝరి.